సినిమాల్లో ఆ ట్రిపుల్ ఆర్ ఎంత ఫేమస్, రాజకీయాల్లో ఈ ట్రిపుల్ ఆర్ అంత ఫేమస్. దాని వెనుక ఎంత పెద్ద కథ ఉందో తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ తెలుసు. అయితే ఇప్పుడు సడన్ గా ap politics లో తాను ట్రిపుల్ ఆర్ ని మించి అంటున్నారు వికేఆర్. గత ప్రభుత్వంలో తనది కూడా సేమ్ టు సేమ్ అనుభవం కాబట్టి తనకు కూడా బిరుదు ఇవ్వాలంటున్నారు. ఇంతకీ ఆ నాయకుడు ఎవరు?
అటు ట్రిపుల్ ఆర్, ఇటు వీకేఆర్, ఇద్దరు రాజులు గత ప్రభుత్వపు బాధితులేనా? విష్ణుకుమార్ ఎమ్మెల్యే అయ్యింది అందుకేనా? బీజేపీ లేకుంటే ట్రీట్మెంట్ వేరేలా ఉండేదా? ఏపీలో వైసీపీ ఎంపీగా గెలిచి ఆ తర్వాత అధిష్టానంపై తిరగబడి అప్పట్లో సంచలనం రేపారు రఘురామకృష్ణంరాజు. అనేక విపత్కర పరిణామాలను ఎదుర్కొని మొన్నటెన్నికల్లో ఉండి నుంచి కూటమి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా అవకాశం దక్కించుకుని మరోసారి సంచలనంగా
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి లక్ష సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మారారు. గత ప్రభుత్వం తనకు జరిగిన అవమానానికి, ఎదుర్కొన్న ఇబ్బందులకు కారణమైన అధికారులపై ఇప్పటికే పోరాటం చేస్తున్నారు ట్రిపుల్ ఆర్. అయితే ఆ విషయంలో ట్రిపుల్ ఆర్ను మించి అంటున్నారు కూటమి మరో ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. ఇటీవల డిప్యూటీ స్పీకర్గా రఘురామ బాధ్యతలు చేపట్టిన వేళ అసెంబ్లీ సాక్షిగా ఆయన చేసిన కామెంట్స్ పొలిటికల్గా కాకరేపుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ట్రిపుల్ ఆర్ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, వాటన్నింటినీ ఎదుర్కొని ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ స్థానానికి చేరుకున్నారని గుర్తు చేశారు విష్ణుకుమార్ రాజు అలియాస్ వీకేఆర్. అయితే మాటల్లో మాటగా గత ప్రభుత్వంతో తన అనుభవాలను చెప్పుకొచ్చారు ఈ బీజేపీ ఎమ్మెల్యే. గత ప్రభుత్వం ఎవ్వరినీ వదల్లేదని, అందరూ బాధితులే అని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ జాబితాలో చంద్రబాబు, పవన్లతో పాటు తాను కూడా ఉన్నానంటూ గతాన్ని గుర్తు చేసుకున్నారు. అదృష్టవశాత్తు బీజేపీలో ఉండడం వల్లే తాను బతికిపోయానంటూ కీలక వ్యాఖ్యలు చేశారు విష్ణుకుమార్. లేదంటే పోలీసుల చేతుల్లో రఘురామకు దక్కిన ట్రీట్మెంటే తనకు దక్కేదంటూ తన బాధను నిండు సభలో వెళ్లగక్కారు.
అధ్యక్ష, ఈ లాస్ట్ ప్రభుత్వము ఎవరిని వదల్లా, ఏదో విధంగా ఇబ్బందులు, భౌతికంగా ఇబ్బందులు, లేకపోతే ఆర్థికమైన ఇబ్బందులు క్రియేట్ చేసిన ప్రభుత్వం, ఎదిరించారని చెప్పి విపరీతమైన ఇబ్బందులు పెట్టి, నాకు కూడా ఏదైనా ఉన్నా ఓపెన్గా మాట్లాడే మనస్తత్వం ఉన్న వ్యక్తిని. అట్లాగే నా అదృష్టం ఏంటంటే నేను భారతీయ జనతా పార్టీలో ఉన్న మూలాన నేను తప్పించుకున్నాను, లేకపోతే మీకే మీకు ఏదైతే విధంగా ఆ ట్రీట్మెంట్ జరిగిందో నాకు కూడా అదే విధంగా జరిగేదానికి ఎక్కువ అవకాశాలు ఉండేవి. కానీ ఆనాటి పెద్దలు కొంత అభయం ఇచ్చారు కాబట్టి నేను బతికి బయటపడ్డాను నేను అనుకుంటున్నాను అధ్యక్ష.
ట్రిపుల్ ఆర్ అంత హైలైట్ కాలేదుగాని అంతకు మించి టార్చర్ అనుభవించాను అన్నది విష్ణుకుమార్ మాటల్లోని సారాంశంగా తెలుస్తోంది. అదృష్టానికి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండడం, ఆ పార్టీ రాష్ట్ర శాఖలో ఆయన ఉండడం కలిసొచ్చిందట. కేంద్ర పెద్దల అభయం ఇచ్చి కాపాడబట్టే తానీరోజు క్షేమంగా ఉన్నానంటూ కుండ బద్దలు కొట్టేశారు విష్ణుకుమార్. కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్న విష్ణుకుమార్ రాజు గతంలో ఎన్నో ప్రభుత్వ కాంట్రాక్టులు నిర్వహించారు. టిడ్కో ఇళ్లను కూడా నిర్మించారు. అయితే ఆ బిల్లులివ్వకుండా తనను ఇబ్బంది పెట్టారని, ఆర్థికంగా ఇబ్బందులకు గురిచేశారని వైసీపీపై ఆరోపణలు గుప్పిస్తున్నారు విష్ణుకుమార్ రాజు. దీంతో అసెంబ్లీ వేదికగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా హీటు పుట్టించాయి. గత ప్రభుత్వంలో ట్రిపుల్ ఆర్ లాంటి నేతలు ఇంకెందరున్నారనే చర్చ మొదలైందిప్పుడు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో విష్ణుకుమార్ రాజుకు బలమైన నేతగా పట్టుంది. రెండు వేల పద్నాలుగులో ఇక్కడి నుంచే విజయం సాధించిన ఆయన రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీ ఫ్లోర్ లీడర్గా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడినా మరోసారి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అభ్యర్థిగా కాషాయ జెండా ఎగురవేశారు. అయితే సివిల్ ఇంజనీరింగ్ చదివిన విష్ణుకుమార్ రాజు నిర్మాణ రంగంలో పలు ప్రభుత్వ కాంట్రాక్టులు చేపట్టారు. అయితే తప్పిదాలను ప్రశ్నించినందుకు గత ప్రభుత్వం బిల్లులు విడుదల చేయకుండా తనను ఇబ్బంది పెట్టిందంటూ తాజాగా బాంబు పేల్చారు వీకేఆర్. అంతేకాదు, జగన్ మీద రివెంజ్ తీర్చుకోవాలనే కసితో ఆయన ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే బీజేపీ హైకమాండ్ ఎంపీగా పోటీ చేయాలని సూచించినా లేదు లేదు తాను అసెంబ్లీకే పోటీ చేస్తానని, సభలో జగన్ను ఫేస్ చేస్తానని చెప్పారంట. అందుకే మరోసారి అసెంబ్లీకే పోటీ చేసినట్లు ఆయనే స్వయంగా చెప్పడం విశేషం.
నిజంగా చెప్తున్నా, నేను మా మా పార్టీ వాళ్ళు నన్ను పార్లమెంటుకి వెళ్ళమన్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఫేస్ చేయాలనే ఉద్దేశంతో నేను అసెంబ్లీకి రావడం జరిగింది అధ్యక్ష. దురదృష్టము ఆయన మళ్ళీ అసెంబ్లీకి రాకపోవటము, ఈ ఐదు సంవత్సరాలు రాకపోవటము, నేను ఏదైతే ఎక్కడికో ఢిల్లీ పార్లమెంటుకి వెళ్దాం అనుకున్న వ్యక్తిని నేను ఇక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి నాకు ఏర్పడింది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఈ ఐదు సంవత్సరాల కాలం, ఇంకా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది, ఎప్పుడోకప్పుడు వస్తారనేది చిన్న ఆశతోటి మనం ముందుకు వెళ్ళాలి.
శాసనసభ సాక్షిగా పొలిటికల్గా దుమారం రేపుతోన్న విష్ణుకుమార్ రాజు కామెంట్స్ ఆయన్ని ట్రిపుల్ ఆర్ రేంజ్లో ఫేమస్ చేసేలా ఉన్నాయి. అంతేకాదు, విపక్ష వైసీపీని మరింత ఇరుకున పెట్టేశాయి. నాటి ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టిన వారిని అస్సలు వదలొద్దంటూ ప్రభుత్వ పెద్దలకు విష్ణుకుమార్ రాజు విజ్ఞప్తి చేయడం కూడా ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. ట్రిపుల్ ఆర్ విషయంలో ఇప్పటికే పలువురు అధికారులపై చర్యలు మొదలయ్యాయి. మరిప్పుడు మరో ట్రిపుల్ ఆర్ కూడా పుట్టుకొచ్చారు కాబట్టి ఆయన విషయంలో ఎవరికి మూడుతుందో చూడాలి.